అధిక ఉష్ణోగ్రతల నేపథ్యంలో వేసవి వేడ నుండి ఉపశమనం పొందేందుకు పాఠశాలలకు శంకర్ ఫౌండేషన్ మరియు సహస్ర హాస్పిటల్ గ్రూప్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేశారు స్థానిక విజయదుర్గ ఆటో కన్సల్టెన్సీ సమీపంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని సిటీ ఎండి ఎండీ త్రిమూర్తి త్రిమూర్తిస్వామి సహస్ర హాస్పిటల్ గ్రూప్ ఆఫ్ ఎండి డాక్టర్ చోడిశెట్టి లోవరాజు తదితరులు కలిసి మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించి బాటశారులకు మజ్జిగ పంపిణీ చేశారు ఈ సందర్భంగా త్రిమూర్తి స్వామి మాట్లాడుతూ గడిచిన ఆరు సంవత్సరాల నుంచి ప్రతి ఏటా వేసవిలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నామని ఈ ఏడాది కూడా అధిక ఉష్ణోగ్రతల నేపథ్యంలో శంకర్ ఫౌండేషన్ మరియు సహస్ర హాస్పిటల్ గ్రూప్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశామని సిటీ కేబుల్ ఎండి చోడుశెట్టి స్వామి అన్నారు ఈ కార్యక్రమంలో చోడుశెట్టి బాబురావు పాత సంచుల వర్తక సంఘం అధ్యక్షుడు గణపతి కృష్ణ చోడుశెట్టి రామసత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు ప్రతి ఈ ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా నిర్వహించడం జరుగుతుంది మరి ఎండాకాలంలో ప్రతి పాదచారుడు కూడా మరి ఎంతో దాహం తీర్చడం అన్నది మన కనీసం గర్వంగా భావించి ఈ కార్యక్రమం గత ఆరు సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది మరి మేమే కాదు అనేక గవర్నమెంట్ చేస్తున్నారు స్వచ్ఛ సంస్థలు కూడా చేస్తున్నారు ప్రతి ఒక్కరు బాధ్యత ఈ రకంగా ఒక చేసినటువంటి ఒక దాహం తీర్చడం అన్నది ఆకలి తీర్చడం అన్నది మన ఒక పుణ్య ఒక కార్యక్రమంగా భావించి ప్రతి ఒక్కరు కూడా అనుసరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను ఈ రోజు మొదలు పెట్టడం కూడా ఒక మంచి శుభ పరిణామం ఇంకా ఈ రాజు దేశ ప్రజలందరూ కూడా ఒక ఆనందించేటువంటి రోజు ఆ ఆ రోజుని అనుకోకుండా ఈ రోజు ప్రారంభించదు ఇతంటే ఒక తీవ్రవాద శిబిరాల మీద పాకిస్తాన్ మీద తొమ్మిది శిబిరాల మీద ఒకేసారి భారత సత్తా ఏంటో సాటి ఒక అమరవీరులు ఎవరైతే ఉన్నారో మన కాశ్మీర్లో చనిపోయిన వారికి వరకు మరి మన ప్రభుత్వం చేసిన ఒక ఘనమైన కార్యక్రమాన్ని ఈనాడు దేశ ప్రజలందరూ ఆనందించే రోజున మన చలి ప్రారంభించుకోవడం కూడా ఒక ఉత్సవం ఒక బాధ్యతగా అనుకోకుండా జరిగినప్పటికీ కూడా చాలా ఆనందంగా చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమాలు అందరూ కూడా మరి స్ఫూర్తిగా తీసుకునే ప్రతి ఒక్కరు కూడా చేయాలని చెప్పేసి సందర్భంగా ఆ సంస్థను నేను కోరుకుంటూ సెలవుస్తున్నాను